Welcome to RK Kanna creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నటువంటి జత వచ్చేసి మరి 1,22,000, 1,22,000కైతే సేల్ అయిపోయినాయి. మరి
నేను వద్దంటే మళ్ళీ నేను ఇస్తామంటే వద్దండి వీళ్ళు. ఇప్పుడు అంటే నన్ను కాదు అడిగేది.
ఎక్కడ అక్కడ నెల్లూరేనా మీది?
పెదారకట్ల.
ఎన్ని గంటలకు వచ్చారు?
మేము 5:30కు వచ్చాము.
అవులే అవులే. మరి మొత్తానికి 1,22,000 కదా, 1,22,000కి అయితే ఈ జత కొని. ఇంకెన్ని కావాలా మీకు?
ఒక్కటి కావాలి.
ఇంకొక జత కావాలి కదా?
ఒక్కటి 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 సింగల్.
ఒక సింగిల్ కావాలనా? ఓకే ఓకే. మనకి జత అయితే ఈ విధంగా ఉంది. మరి
రా పెద్ద ఫోన్ అండి, ఎందుకు కొందండి. ఫోన్ చేయి, మళ్ళీ ఫోన్ చేయి, కొంతమంది మళ్ళీ ఎద్దు పోతున్నాడు, మళ్ళీ వాళ్ళు వేరే వాళ్ళు అడుగుతున్నారు.